నమస్తే, welcome to Ankusam News. చంద్రన్న పాలనలోనే కార్మికుల హక్కుల పరిరక్షణ మరియు వారి సంక్షేమం అనేది సాధ్యమవుతుందని రాష్ట్ర కార్మిక, ఫ్యాక్టరీలు, బాయిలర్స్ మరియు ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్ శాఖ మంత్రిగా సాయంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. గురువారం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల సమయంలో వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయం ఐదో బ్లాక్ లో రాష్ట్ర కార్మిక, ఫ్యాక్టరీలు, బాయిలర్స్ మరియు ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే గత ప్రభుత్వ హయాంలో అమలవుతున్న వైఎస్ఆర్ బీమా పథకం పేరును చంద్రన్న బీమా పథకంగా మార్చే ఫైల్ పై తొలి సంతకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం అనుసరించిన ఇసుక పాలసీ విధానం వల్ల నిర్మాణ రంగం కుదేలు అయిందని, ఫలితంగా భవన నిర్మాణ కార్మికులకు పనులు లేక ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం జరిగిందన్నారు. కార్మికుల సంక్షేమం విషయంలో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందన్నారు. నవరత్నాల పథకాలు అమలు పేరుతో కార్మికుల సంక్షేమానికి సంబంధించిన పదమూడు రకాల పథకాలు అమలును గత ప్రభుత్వం నిలుపుదల చేసిందన్నారు. కార్మిక శాఖకు సెస్ రుణమాఫీ వచ్చిన మూడు వేల కోట్లను పూర్తిగా పక్కదారి పట్టించడం జరిగిందన్నారు. కార్మిక బీమా పథకం కింద గతంలో నారా చంద్రబాబు నాయుడు హయాంలో రెండు పాయింట్ యాభై ఐదు కోట్ల బీమా సొమ్మును చెల్లిస్తే, గత ప్రభుత్వ హయాంలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు మాత్రమే చెల్లించడం జరిగిందని ఆయన విమర్శించారు.